بسم الله الرحمن الرحيم.
అనంత కరుణామయుడు అపార కరుణా ప్రదాత అయిన అల్లాహ్ పేరుతో.
والنازعات غرقا.
అవిశ్వాసుల ప్రాణాలను కఠినంగా లాగి తీసేవారి దేవదూతల సాక్షిగా,
والناشطات نشطا.
విశ్వాసుల ప్రాణాలను నెమ్మదిగా తీసేవారి దేవదూతల సాక్షిగా,
والسابحات سبحا.
విశ్వంలో తేలియాడుతూ పోయేవారి సాక్షిగా,
فالسابقات سبقا.
మరియు పందెంలో వలె ఒకరితోనొకరు పోటీ పడేవారి సాక్షిగా,
فالمدبرات أمرا.
మరియు తమ ప్రభువు ఆజ్ఞానుసారం వ్యవహారాలు నిర్వహించేవారి దేవదూతల సాక్షిగా,
يوم ترجف الراجفة.
ఆ రోజు మొదటి బాకా ధ్వని భూగోళాన్ని తీవ్రంగా కంపింపజేస్తుంది.
تتبعها الرادفة.
దాని తరువాత రెండవసారి బాకా ఊదబడుతుంది. అప్పుడు అందరూ పునరుద్ధరింపబడతారు.
قلوب يومئذ واجفة.
ఆ రోజు కొన్ని హృదయాలు భయంతో దడదడలాడుతూ ఉంటాయి.
أبصارها خاشعة.
వారి చూపులు క్రిందికి వాలి ఉంటాయి.
يقولون أئنا لمردودون في الحافرة.
వారు ఇలా అంటున్నారు, ఏమి మనం మన పూర్వ స్థితిలోకి మళ్లీ తీసుకురాబడతామా?
أئذا كنا عظاما نخرة.
మనం శిథిలమైన ఎముకలుగా మారిపోయిన తరువాత కూడానా?
قالوا تلك إذا كرة خاسرة.
వారు ఇంకా ఇలా అంటారు, అయితే ఈ తిరిగి రావటమనేది చాలా నష్టదాయకమైనదే.
فإنما هي زجرة واحدة.
కాని అది వాస్తవానికి ఒకే ఒక తీవ్రమైన ధ్వని.
فإذا هم بالساهرة.
అప్పుడు వారందరూ ఒకేసారి లేచి మైదానంలోకి వచ్చి ఉంటారు.
هل أتاك حديث موسى؟
ఏమి నీకు మూసా వృత్తాంతం అందిందా?
إذ ناداه ربه بالواد المقدس طوى.
అతని ప్రభువు పవిత్ర తువాలోయలో అతనిని పిలిచినప్పుడు
اذهب إلى فرعون إنه طغى.
ఇలా అన్నాడు, ఫిరౌన్ వద్దకు వెళ్ళు, నిశ్చయంగా అతడు ధిక్కారుడయ్యాడు.
فقل هل لك إلى أن تزكى
ఇక అతనితో ఇట్లను, ఏమి నీవు పాపరహితుడవటానికి ఇష్టపడతావా?
وأهديك إلى ربك فتخشى.
మరియు నేను నీకు నీ ప్రభువు వైపునకు మార్గదర్శకత్వం చేస్తాను, మరి నీవు ఆయన పట్ల భీతి కలిగి ఉంటావా?
فأراه الآية الكبرى
తరువాత అతను మూసా అతడికి ఫిరౌన్కు గొప్ప అద్భుత నిదర్శనాన్ని చూపాడు.
فكذب وعصى.
కాని అతడు ఫిరౌన్ దానిని అబద్ధమని తిరస్కరించాడు మరియు అతని మాటను ఉల్లంఘించాడు.
ثم أدبر يسعى.
ఆ తరువాత అతడు ఫిరౌన్ వెనక్కి మరలిపోయి కుట్రలు పన్నసాగాడు.
فحشر فنادى.
పిదప ప్రజలను సమావేశపరచి ఎలుగెత్తి చాటుతూ
فقال أنا ربكم الأعلى.
ఇలా అన్నాడు, నేనే మీ యొక్క మహోన్నత ప్రభువును.
فأخذه الله نكال الآخرة والأولى.
కావున అల్లాహ్ అతనిని ఇహపరలోకాల శిక్షకు గురిచేశాడు.
إن في ذلك لعبرة لمن يخشى.
నిశ్చయంగా ఇందులో అల్లాహకు భయపడే ప్రతి వ్యక్తి కొరకు గుణపాఠముంది.
أأنتم أشد خلقا أم السماء بناها؟
ఏమి మిమ్మల్ని సృష్టించడం కఠినమైన పనా, లేక ఆకాశాన్నా? ఆయనే కదా దానిని నిర్మించింది.
رفع سمكها فسواها.
ఆయన దాని కప్పును ఎత్తును చాలా పైకి లేపాడు. తరువాత దానిని క్రమపరిచాడు.
وأغطش ليلها وأخرج ضحاها.
మరియు ఆయన దాని రాత్రిని చీకటిగా చేశాడు మరియు దాని పగటిని వెలుగును బహిర్గతం చేశాడు.
والأرض بعد ذلك دحاها.
మరియు ఆ పిదప భూమిని పరచినట్లు చేశాడు.
أخرج منها ماءها ومرعاها.
దాని నుండి దాని నీళ్లను మరియు దాని పచ్చికను బయటికి తీశాడు.
والجبال أرساها.
మరియు పర్వతాలను దానిలో స్థిరంగా నాటాడు.
متاعا لكم ولأنعامكم.
మీకు మరియు మీ పశువులకు జీవన సామాగ్రిగా.
فإذا جاءت الطامة الكبرى.
ఇక ఆ గొప్ప దుర్ఘటన పునరుత్థాన దినం వచ్చినప్పుడు
يوم يتذكر الإنسان ما سعى.
ఆ రోజు మానవుడు తాను చేసిందంతా జ్ఞాపకం చేసుకుంటాడు.
وبرزت الجحيم لمن يرى.
మరియు చూసేవారి ఎదుటకు నరకాగ్ని స్పష్టంగా కనబడేటట్లు తేబడుతుంది.
فأما من طغى.
ఇక ధిక్కారంతో హద్దులు మీరి ప్రవర్తించిన వాడికి
وآثر الحياة الدنيا.
మరియు ఐహిక జీవితానికి ప్రాధాన్యతనిచ్చిన వాడికి
فإن الجحيم هي المأوى.
నిశ్చయంగా నరకాగ్నియే వాని నివాస స్థానమవుతుంది.
وأما من خاف مقام ربه ونهى النفس عن الهوى.
మరియు తన ప్రభువు ముందు నిలబడవలసి ఉంటుందన్న భయంతో తన మనస్సును దుష్టవాంఛలకు దూరంగా ఉంచిన వ్యక్తికి
فإن الجنة هي المأوى.
నిశ్చయంగా స్వర్గమే అతని నివాస స్థానమవుతుంది.
يسألونك عن الساعة أيان مرساها.
ఓ ముహమ్మద్, వీరు నిన్ను ఆ ఘడియను గురించి అసలు అది ఎప్పుడొస్తోంది అని అడుగుతున్నారు.
فيم أنت من ذكراها.
దాని గురించి చెప్పడానికి దాంతో నీకేమి సంబంధం?
إلى ربك منتهاها.
దాని వాస్తవ జ్ఞానం నీ ప్రభువుకే ఉంది.
إنما أنت منذر من يخشاها.
ఓ ముహమ్మద్, నిశ్చయంగా నీవు దానికి భయపడే వారిని హెచ్చరించేవాడవు మాత్రమే.
كأنهم يوم يرونها لم يلبثوا إلا عشية أو ضحاها.
వారు దానిని చూసిన రోజు తాము ప్రపంచంలో కేవలం ఒక సాయంత్రము లేక ఒక ఉదయమో గడిపినట్లు భావిస్తారు.